ఆత్మీయులారా, పరమ పావనము, పవిత్రము, శుభకరము, దివ్యము అయిన ఈ సంధ్యా సమయంలో, ఈ శరదృతువులో, ఈ దేవీ నవరాత్రులలో కలియుగావతారమైన సాయిబాబా వారి మహాసమాధికి అతి దగ్గరలో ఒక నాలుగు రోజుల ముందుగా నిర్వహించుకుంటున్న పావనమైన సత్సంగం ఇది. సాయి భక్తవరులలో పరమహంసగా చెప్పుకోదగిన master గారి గురించి చెప్పుకునే సత్సంగం ఇది. అది ఒక ఎడారి లాంటి కొన్ని పల్లెలకు మధ్యలో ఉండే స్థలం. ఎర్రటి నేల, పచ్చటి గరిక, దూరంగా ఒక కొండ, గాడిదల మీద ఉప్పమ్ముకునేటువంటి జనాలు కొందరు, అన్ని ఊళ్లకు వెళ్ళడానికి వీలుగా చిన్న చిన్న గుడిసెలు వేసుకున్న గుడిసెలు. ఆ స్థలానికి కొద్ది దూరంలో చెందోడు అనే ఊరు. ఆ ఊరికి సంబంధించిన మిట్టలు ఇవి. మిట్టలు అంటే ఎత్తు ప్రదేశాలని. అది ఒక కాలేజీ పెట్టాలా అనుకున్న వారి దృష్టిలో పడింది. అంతకుముందు పాకాళ్ళలో ఒక ప్రఖ్యాతమైన విజయవంతమైన స్కూల్ ఉంది. ఆ స్కూల్ ప్రపంచ దృష్టిలో పడి కాలేజీ అవడానికి పరిణతి చెందినప్పుడు ఈ స్థలం వాళ్ళ దృష్టిలో పడింది. కనుక ఆ స్థలంలో అతి సహజమైన పల్లీయ వాతావరణంలో వచ్చిన కాలేజీయే N B K R science and arts college Vidyanagar. దాని పేరు విద్యానగర్ అని పెట్టుకున్నారు. విద్యకు నగరమైన ఊరు కనుక విద్యానగరం అయింది. భగవంతుడి అపారమైన దయ వల్ల అక్కడ అది విద్యానిలయం రావటమే కాదు, భరద్వాజ్ master గారు వచ్చారు. ఆయనకి చాలా కాలంగా ఒక కల వచ్చేదట. ఆ కల ఏంటంటే, ఒక కొండ ఉంటుంది, ఆ కొండ మించి ఒక పెద్ద చైన్ ఉంటుంది, అది ఆయన కాలికి కట్టి ఉంటుంది. దానికి ఆయనకి ఏదో రుణం ఉందని ఏదో అనిపిస్తుండేదట ఆయనకి. ఆయన విద్యానగర్ వచ్చి చూసినప్పుడు అది గోడలి కొండ అని ఆయనకు అర్థమైంది. ఆయన తపస్సాధనలకు ఎంతో నిలయమైన కొండది. మీరు ఎప్పుడన్నా విద్యానగర్ పోతే ఆ విద్యానగర్ చుట్టుపక్కల ఆ ఉండే తోపులలో, కొండ చుట్టూ, ఆ పక్కనే ఉండే స్వర్ణముఖి నదిలో master గారు దాదాపు తిరగని స్థలమే లేదు. ఆయన సాధనతో, ఆయన పాదరజంతో పవిత్రం కాని స్థలం లేదంటే ఆశ్చర్యమే కాదు. షిరిడి ఏ విధంగా Baba పాదాలతో పునీతమైందో ఆ విధంగా విద్యానగర్ master గారి పాదాలతో పునీతమైనది. అందుకని ఎప్పుడైనా అక్కడ దిగి ఆ సెంటర్ నుంచి ఎటు వెళ్ళినా అక్కడంతా మాస్టరి పాదాల సంస్పర్శ ఉంది అని మనం ప్రతినిత్యం అనుకుంటాం. అటువంటి మాస్టారి పాద సంస్పర్శ కలిగిన విద్యానగర్కు నమస్కారం. ఆ ఒక మహానుభావుడు, ఒక తపస్వి, ఒక మానవజాతిని ప్రేమించేటువంటి ఉత్తమ స్వభావి సత్యాన్వేషకుడైన భరద్వాజ master గారు అక్కడ ఇంగ్లీష్ బోధించడానికి వచ్చిన అధ్యాపకుడుగా, తర్వాత అధ్యాపకులకు పెద్దవారుగా ఆయన head of the department of ఇంగ్లీష్గా master గారు విద్యానగర్లో పూర్తి జీవితం చేశారు. ఆయన ఏం చేశారంటే తానున్న ప్రతి స్థలానికి కూడా తనదైన వంతు ఆయన రుణాన్ని, ఒక ధర్మాన్ని ఆయన ఏ విధంగా ఆయన తీర్చుకున్నారంటే, అక్కడ ఒక భగవత్ ప్రేరణను, ఈ కాలంలో కూడా మహాత్ములు ఉంటారు, దైవాన్ని ఎరిగిన వారు ఉంటారు, అలాంటి మహాపురుషులు నిశ్చయంగా ఉన్నారని అక్కడ సత్సంగం ద్వారా. అంతేకాదు, ఈనాడు కనిపించిన ఆ మందిరము అనేక మంది మహాత్ముల ప్రేరణతో వచ్చింది. అది నిజానికి master గారి యొక్క భక్తి తత్పరతకు, ఆయన ధ్యానానికి, జ్ఞానానికి, తపస్సుకు ఒక కేంద్రమై కాణాచి అయి అట్లా నిలబడి ఉంది, ఎప్పటికీ ఉంటుంది.
భారతదేశంలో తపస్సుతో పునీతమై వచ్చినటువంటి స్థలాల్లో విజయనగర సాయిబాబా మందిరం ఒకటే. అది ఎవరు గుర్తించినా గుర్తించకపోయినా తెలిసిన వాళ్ళకి స్పష్టంగా తెలుసు. అందులో ఏం జరిగిందంటే, సత్సంగం జరుగుతోంది, భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు నిశ్చయంగా ఉండడమే గాక ఉనికి ఆధారం తెలిసిన మహాపురుషులు ఉన్నారు అని మొదట విన్నాం. కొంతకాలానికి ఏమైంది, అట్లాంటి వాళ్ళు అక్కడికి వచ్చారు. ఆ సత్సంగపు గదిలో వెంకయ్యస్వామి వారు వచ్చారు. ఆ వెంకయ్యస్వామి వారి కంటే కొంచెం ముందు మన గుంటూరు రంగన్నబాబు గారు, రామభక్త అగ్రగణ్యుడైనటువంటి మహానుభావుడు వచ్చారు. ఇంకా ఎందరో సాధువులు, సత్పురుషులు సూక్ష్మ రూపంలోనూ సహజంగానూ వచ్చారు. వారు వీరన్న నేల, ఆ నేల పునీతమైంది, పావనమైంది, పవిత్రమైంది. దానికి కారణం భరద్వాజ master గారు. master గారు గాన లేకపోతే ఇవేవి అక్కడ జరిగే అవకాశమే లేదు. అంతవరకు ఎప్పుడూ జరగలేదు, ఆ తరువాత జరగలేదు. సరే, ఎనభై సంవత్సరాల వయసులో పసిబిడ్డలాగా బోసినవ్వు నవ్విన రంగన్నబాబు గారి హృదయవాసి అయిన రామచంద్రుల వారి స్ఫూర్తిని ఆ సత్సంగం అనుభూతి చెందింది. అంతేకాదు, ఒకరోజు ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, మనము షిరిడి వెళ్ళి మన ఊరు సూళూరుపేట వచ్చి ఉన్నాం. వెంటనే ఒక టెలిగ్రామ్ వచ్చింది, వెంకయ్యస్వామి అరైవ్డ్ విద్యానగర్ స్టార్ట్ అని ఉంది. అంతే, వెంకయ్యస్వామి వచ్చారు అని అనగానే రమ్మని. ఆ రోజుల్లో ఫోను గీను ఉండేవి కావు. ఒకవేళ ఎవరైనా కానీ ఒక ట్రంక్ కాల్ బుక్ చేస్తే అది వచ్చేలోగా రెండుసార్లు పోయి రావచ్చు, అంత కష్టమైన పరిస్థితి అన్నమాట. వెంటనే ఆ రాత్రి వేళ ఎప్పుడో ఆ టెలిగ్రామ్ రాగానే ఇచ్చినప్పుడు వెంటనే వచ్చేసింది. ఆ పోస్ట్ వాళ్ళు తెలియగానే ఇచ్చారు. అంతే, వెంటనే బయలుదేరి విద్యానగర్కి వెళ్ళాం. అది గొప్ప అద్భుత సుందర దృశ్యం, మనోహర దృశ్యం. వెంకయ్య స్వామి వారు అక్కడ ఎక్కడైతే ఇప్పుడు Baba పాదపీఠం ఉందో ఆ పక్కనే వారు ఉన్నారు. అక్కడ గుండం వెలుగుతోంది, హారతి జరుగుతోంది. ఆ తర్వాత జరిగినప్పుడు మనం ఉన్నాం. హారతి అయింది. ఆ హారతిని master గారు స్వామికి కూడా ఇచ్చారు. స్వామి చాలా చాలా అద్భుతంగా స్పందించారు. అయిన తర్వాత మనం తీసుకొచ్చిన ప్రసాదాన్ని అబ్బాయి షిరిడీ పోయి వచ్చారు, ప్రసాదం తెచ్చారని ఇస్తే పరమ పదస్థుగా పరమ గౌరవంగా ఆయన కళ్ళద్దుకొని ఆ ప్రసాదం నోట్లో వేసుకున్నారు. మనం ఎంతో ధన్యులం అయ్యాం. master గారి దయ వల్ల సంప్రాప్తించిన ఇది. నిజంగా ఆ సంఘటన ఆ రోజు ఆ కాలం అంతా కాలాంతరంలో నిజంగా మనకు విస్మృతి, అంటే అంతకు సరిగా గుర్తులేదు. దాన్ని జ్ఞాపకం చేసిన సోదరుడు మాకాని వెంకట్రావు గారికి మనం ఎప్పుడూ కృతజ్ఞులం. ఆయన తన పుస్తకంలో రాశారు అది. అది సెప్టెంబర్ ముప్పయో తేదీ, అంటే ఎల్లుండి రోజు అన్నమాట. స్వామివారు వచ్చారు, తృప్తిగా ఉన్నారు, అంతా సాలుగా ఉందని ఆశీర్వదించారు.
అది విద్యానగర్ మందిరానికి ఒక అద్భుతమైన మైలు రాయి లాంటి ఘనతరమైన సందర్భం. స్వామి అనుగ్రహము తపస్సు ఎప్పటికీ నిలిచి ఉండే సందర్భం అది. ఎందరో మహనీయమూర్తులు వచ్చి అనుగ్రహించిన స్థలం అది. ఆ రావటానికి కారణం ఎవరు? master గారి తపస్సు. ఆయన కేవలం సత్సంగం చేయటమే కాదు, సత్సంగంతో పాటు ఒక స్ఫూర్తిదాయకమైన అనేక మంది మహానుభావుల యొక్క రాకతో వీటితో ఆయన యొక్క మాటకు ఒక అద్భుతమైన సాదృశ్యం ఏర్పడింది. ముఖ్యంగా ప్రపంచంలో భగవద్గీత ఎందుకని గొప్పది అని అనుకున్నప్పుడు, భగవద్గీత ఎందుకంటే భగవద్గీతలో ఒక అద్భుతమైన సిద్ధాంతం ఉంది. పరమాత్ముడే ప్రవచించినటువంటి ఒక సిద్ధాంతం ఉంది. అంతేకాదు, ఆ సిద్ధాంతాన్ని సాధన చేస్తే ఏమవుద్దో ఆ దృష్టాంతము విశ్వరూప సాక్షాత్కారము అందులో ఉంది. అందువల్ల అది ఒక పరిపుష్టమైన గ్రంథం అన్నమాట. అది పరిపుష్టమైన అభివ్యక్తీకరణము, మానవాళికి లభించిన ఒక మహదుపాయం, ఒక అద్భుతమైనటువంటి సదుపాయం అది భగవద్గీత. అదేవిధంగా master గారి యొక్క ఉనికి సాన్నిధ్యం అక్కడ ఒక భగవద్గీతామృతంలాగా ఎందరో మహనీయులను తీసుకొచ్చింది. ఆ మహనీయుల యొక్క స్ఫూర్తితో ఆ నేలకు ఎంతో పావనత్వాన్ని పరిపుష్టిని ఇచ్చి అక్కడ ఒక విద్యానగర్ సాయి మందిరంగా నిలిచింది. కేవలం ఉద్యోగం చేసుకుని బతుకుదామని వచ్చిన వారు తనదైన శైలిలో చే తను చేసినటువంటి తన స్వభావ సహజమైన సత్సంగం ద్వారా ఆ ఆ ప్రాంతానికే కాదు, ఆ విధంగా సాయి భక్తకోటికి కూడా ఒక ఇచ్చిన వరం లాంటి అద్భుతం ఏంది అంటే అక్కడి సాయి మందిరమే కాకుండా ఇందరు మహనీయమూర్తులు రావటం. కనుక అటువంటి ఘనతరమైనటువంటి ఈ సందర్భాన్ని విజయదశమికి ముందుగా ఇలా గుర్తు చేసుకునే మహద్ అవకాశానికి మాస్టర్కి, Baba వారికి, స్వామివారికి శత సహస్రకోటి వందనాలు అర్పిస్తూ నమస్సుమాంజలి ఘటించటమే మన విధి, కర్తవ్యము. వారి ఆశీస్సులు సదా మనకెప్పుడూ ఉంటాయి. వారు మనతో ఉంటారు. వాటితో మన జీవితాలు ఎప్పుడూ సముజ్వలంగా ముందుకు సాగుతాయనే విశ్వాసంతో నమస్కరిస్తూ ప్రస్తుతానికి సెలవు. నమస్కారం.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय। गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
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 శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
జై.